ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న డిస్క్లైమర్. ఈ వీడియో indianhistoryలో ఒక చిన్న పార్ట్ మీద చేశాను. మీకు ఒకవేళ history మీద ఇంట్రెస్ట్ లేకపోతే ఈ వీడియోని స్కిప్ చేయండి. ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. 1946లో బ్రిటన్ ఇండియాకు ఇండిపెండెన్స్ ఇవ్వడానికి ప్రకటించింది. ఇకపై భారతదేశాన్ని పాలించడానికి వాళ్లకి ధైర్యం సరిపోవడం లేదు. అందుకే వాళ్లు ఎంత త్వరగా అయితే అంత త్వరగా దేశం వదిలి వెళ్లాలి అనుకున్నారు. లాస్ట్ వైస్రాయ్ లార్డ్ మౌంట్ బాటన్ ఆ డేట్ని 15 ఆగస్టు 1947గా ఫిక్స్ చేశారు. కానీ ఈ స్వాతంత్ర్యం కోసం చాలా త్యాగాలు, ఉద్యమాలు చేయాల్సొచ్చింది. ఈ రోజు అలాంటి ఒక ఉద్యమం గురించి మాట్లాడుకుందాం. ఈ మూవ్మెంట్ స్పెషలిటీ ఏంటంటే, ఈ మూవ్మెంట్లో పార్టిసిపేట్ చేసిన వారు ఒక్కరు కూడా ఆయుధాలు పట్టుకోలేదు. 1835లో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో తన అధికారాన్ని స్థాపించింది. ఈస్ట్ ఇండియా కంపెనీ ఫార్మేషన్కి మెయిన్ రీజన్ ఇండియా మరియు సౌత్ ఈస్ట్ ఏషియాలో దొరికే రిసోర్సెస్ ని అబ్యూస్ చేయడం కోసం. వీళ్లు చాలా వరకు స్పైసెస్, టీ, కాటన్ యొక్క ట్రేడ్ చేస్తుండేవాళ్లు. భారత వనరులను చీప్గా ఎగుమతి చేసి బ్రిటిష్ వస్తువులను ఎక్కువ ధరకు ఇంపోర్ట్ చేసి భారతీయులకు అమ్మేవారు. వారి ప్రధాన లక్ష్యం భారత వనరులను చాలా తక్కువ ధరకు దక్కించుకోవడమే మరియు సంపదని దోచుకోవడమే. వాళ్లు permanent settlement tax, ryotwari system, mahalwari system, salt tax, income tax మరియు ఫారెస్ట్ టాక్స్ వంటి వివిధ రకాల టాక్స్లు వసూలు చేసేవారు. ఫోర్స్ఫుల్గా పని చేయించేవాళ్లు. వాళ్ల ఆశకి హద్దులు లేకుండా పోయింది. ఒకరోజు ఇంగ్లాండ్లోని ఒక ఆఫీస్లో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క అధికారులు అందరూ గ్యాదరై డిస్కస్ చేస్తున్నారు ప్రాఫిట్స్ ఎలా పెంచాలి అని. అప్పుడే ఒక ఆఫీసర్ అన్నాడు,
సార్, మనం ఇండియాకి salt ఎక్స్పోర్ట్ చేద్దామా?
ఎదురుగా కూర్చున్న ఇంకో ఆఫీసర్ అన్నాడు,
ఇండియాలో ఆల్రెడీ చాలా salt ఉంది కదా, అది చాలా హై క్వాలిటీ. ఆ salt పైన వాళ్ళు ఆల్రెడీ ట్యాక్స్ కడుతున్నారు కదా.
అప్పుడు ఆఫీసర్ అన్నాడు,
మనం ఇండియాలో salt ప్రొడక్షన్ మరియు సేల్నే ఇల్లీగల్ చేద్దాం, వాళ్ళని ఫోర్స్ చేద్దాం మన దగ్గరి నుండే salt కొనాలి అని.
అది విన్నవాళ్ల సుపీరియర్ ఆఫీసర్ అన్నాడు,
What a wonderful idea. You will make your queen and our country proud. Now start planning.
అదే సమయంలో ఇండియాలో salt ప్రొడక్షన్ చాలా బాగా జరుగుతుంది. వెస్ట్ సైడ్లో రన్ ఆఫ్ కచ్ లో దరిదాపుగా 5000 సంవత్సరాల నుండి ప్రొడక్షన్ జరుగుతుంది. ఈ ఉప్పుని కలెక్ట్ చేసే వారిని మలాంగాస్ అంటారు. మరియు ఈస్ట్ సైడ్లో ఒడిశా కోస్టల్ ఏరియాలో ఉప్పు ప్రొడక్షన్ అయితుండే. ఆ ఉప్పుని కాలరీస్ అని అంటారు. కాలక్రమాన బ్రిటిషర్లు బెంగాల్ అడ్మినిస్ట్రేషన్ ని ఆక్రమించుకున్నారు. అప్పుడు వాళ్లకు అనిపించింది salt ట్రేడ్ ని తమ వశం చేసుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అని. బ్రిటిషర్ల ఉప్పుతో పోల్చుకుంటే మనం ప్రొడ్యూస్ చేసిన ఉప్పే చాలా బెస్ట్ క్వాలిటీతో ఉండేది. వాళ్లు ఎలానైనా వాళ్ల ఉప్పుని ఇండియాలో అమ్మాలి అనుకున్నారు. ఒరిస్సాని ఆక్రమించిన వెంటనే టాక్స్ రేట్ పెంచడం స్టార్ట్ చేశారు. స్టార్టింగ్ లో ఒక మౌంట్ పైన రూపాయి 50 పైసలు టాక్స్ ఉంటే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చిన తరువాత ఒక మౌంట్ కి 3 రూపాయల 25 పైసలు అయ్యింది. ఒక మౌండ్ అంటే 37 కిలోగ్రాములతో సమానం. ఈ ధర ఎలాంటి రీతిలోనూ న్యాయం కాదు మరియు దీనిని కేవలం అత్యంత ధనవంతులే భరించగలిగారు. పేదవారి పరిస్థితి చాలా గంభీరంగా ఉండేది. అత్యంత టాక్స్ వలన ఉప్పుని అక్రమ రవాణా చేయడం స్టార్ట్ చేశారు. ఒక సాధారణ ఉప్పుని దొంగతనంగా అమ్మవలసిన పరిస్థితి. ఎవరైనా salt ప్రొడ్యూస్ చేసినా, అమ్ముతూ లేదా ఉత్పత్తి చేస్తూ పట్టుబడిన వారిని బాగా కొట్టేవారు మరియు వారికి 6 నెలల జైలు శిక్ష పడేది. 1909లో Mahatma Gandhi తన బుక్ హింద్ లో బ్రిటిష్ పరిపాలనను salt పై ట్యాక్స్ రద్దు చేయాలని కోరారు. 1929లో పండిత్ నీలకంఠ దాస్ ఆ సమయంలో ఒరిస్సాకి లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్గా ఉండేవారు. వారు Salt Tax ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కానీ అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ ఆయన మాటను పట్టించుకోలేదు. ప్రజల ఓర్పు నశించిపోతోంది. 1930లో ఒరిస్సా రాష్ట్రంలో బహిరంగ తిరుగుబాటు జరిగింది. ఇతర రాష్ట్రాల్లో కూడా చాలా అశాంతి నెలకొంది. ప్రజలలో ఒక అగ్నిపర్వతం పుట్టుకొస్తున్నట్లు అనిపించింది. ఎప్పుడైనా పేలిపోయేలా అనిపించింది. గాంధీగారు ఒక నేషనల్ వైడ్ మాస్ మూవ్మెంట్ తేవాలి అనుకున్నారు, ఎటువంటి వైలెన్స్ లేకుండా, మరియు బ్రిటిష్ గవర్నమెంట్ కి యూనిటీ అంటే ఏంటో చూపించాలి అనుకున్నారు నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ ద్వారా. ఒకరోజు సాయంత్రం సబర్మతి నది ఒడ్డున కూర్చుని చాలా లోతుగా ఆలోచిస్తున్నారు, మొత్తం ఇండియాని ఎలా ఏకం చేయాలి అనే విషయం పైన. దేశం చాలా పెద్దది మరియు విభిన్నతలతో నిండి ఉంది. వేర్వేరు భాషలు, మతాలు మరియు సంస్కృతులు ఉన్నాయి. గాంధీగారికి తెలుసు, నిజమైన యూనిటీ బలవంతం లేదా ఒత్తిడితో రాదు. ఇది హృదయపూర్వకంగా ప్రజల మనసుల నుండి రావాలి అని. నిదానంగా ప్రవహించే నదిని చూస్తూ గాంధీగారికి ఒక ఐడియా వచ్చింది. సబర్మతి గుజరాత్కు ఐక్యత యొక్క చిహ్నం. ఇది రాష్ట్రం మొత్తం ప్రవహిస్తూ అందరికీ నీళ్లు మరియు జీవనాన్ని ఇస్తుంది. కులం, మతం, వర్గం తేడా లేకుండా ఇది అందరినీ ఏకం చేస్తుంది. గాంధీగారు గ్రహించారు, ఈ సబర్మతి నది మొత్తం భారతదేశానికి ఒక మోడల్ అవ్వగలదు అని. ఉప్పు వల్ల అప్పటికి చాలా సమస్యలు ఉన్నాయని, ఇష్యూ అందరికీ కనెక్ట్ అవుతుంది అని అనుకున్నారు. నెక్స్ట్ డే సబర్మతి ఆశ్రమంలో తన ఫాలోవర్స్ మరియు congress మెంబర్స్ తో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ లో జవహర్లాల్ nehru గారు, సర్దార్ పటేల్ గారు మరియు ఇతర ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. ఆయన ముఖం సాధారణంగా ప్రశాంతంగా ఉండేది, ఇప్పుడు సంకల్పంతో నిండిపోయింది. గాంధీగారు ఇలా అన్నారు, మన అందరినీ ఏకం చేసే ఒక కారణం అవసరం అని ఆయన ప్రారంభించారు. మనం నిరసనకు దిగుతాం. ఆ నిరసనకు Dandi March లేదా Salt Satyagraha అని పేరు పెట్టారు. ఆయన అనుచరులు జాగ్రత్తగా విన్నారు, కానీ కొందరు సందేహంతో ఉన్నారు. గాంధీగారు తన ప్లాన్ని జవహర్లాల్ nehru మరియు congress సీనియర్ నాయకులకు చెప్పినప్పుడు వారు సందిగ్ధంలో పడ్డారు. సాధారణంగా దూరదృష్టి కలిగిన nehru, బాపు సాధారణ ప్రజలు ఉప్పు గురించి నిరసన చేస్తారా అని అడిగారు. సర్దార్ వల్లభభాయ్ పటేల్ ఎంతో ఆలోచనతో మరియు వ్యూహాత్మకంగా ఉండే ఆయన ఒక వేరే ఐడియాని చెప్పారు. మనం ల్యాండ్ రెవెన్యూ సిస్టమ్ బాయ్కాట్ ఎందుకు చేయకూడదు? దీని ప్రత్యక్ష ప్రభావం రైతులు మరియు భూమి యజమానులపై పడుతుంది. ఇది బహుశా ఎక్కువ ప్రభావాన్ని కలిగించవచ్చు. కానీ గాంధీగారు తన నిర్ణయంపై ఖచ్చితంగా నిలిచారు. ప్రతి మనిషి ఉప్పు ట్యాక్స్ భారాన్ని ప్రతిరోజు అనుభవిస్తాడు. ఉప్పు జీవనానికి చాలా అవసరం. గాలి, నీరు మరియు ఉప్పు జీవితానికి అత్యంత అవసరమైనవి. ఇది ప్రతి హృదయాన్ని, ప్రతి ఇంటిని తాకుతుంది. ఇది మన కారణం అవుతుంది అని అన్నారు. ఆయన మార్చి 2, 1930లో lord irwin కి లెటర్ రాశారు. ఆ లెటర్లో ఆయన ఇలా అన్నారు, మీరు ఈ చెడులను పరిష్కరించడంలో మీ మార్గం చూడలేకపోతే మరియు నా లేఖ మీ హృదయానికి విన్నపం చేయకపోతే, ఈ నెల 12వ తేదీన నేను ఆశ్రమంలో నాతో పాటు తీసుకువెళ్లగలిగిన సహచరులతో ఉప్పు చట్టాలను విస్మరించడానికి ముందుకు సాగుతాను. ఆ లెటర్ lord irwin కి చేరినప్పుడు ఆయన లెటర్ని చదివి నవ్వుతూ పక్కకు పెట్టారు. ఆ లెటర్ని సీరియస్ గా తీసుకోలేదు మరియు ఆయన లండన్ కి లెటర్ రాస్తూ ఇలా అన్నారు, ఇప్పుడు ఉప్పు సత్యాగ్రహం గురించి ఆలోచిస్తే నా నిద్ర ఏం చెడిపోదు. అదే సమయంలో గాంధీ గారి ఫాలోవర్స్ మరియు congress లీడర్స్ వివిధ ప్రదేశాల్లో ఉన్నవారికి లెటర్ ద్వారా సత్యాగ్రహ గురించి ఇన్ఫర్మ్ చేశారు. ఆ కాలం British news paper the Statesman ఇలా హేళన చేస్తూ రాశారు, నవ్వకుండా ఉండటం చాలా కష్టం మరియు చాలా మంది భారతీయుల మూడ్ కూడా అలానే ఉండవచ్చు అని మేము ఊహిస్తున్నాము.
మార్చి 12, 1930 ఉదయం సుమారు 2000 మంది సబర్మతి ఆశ్రమం బయట గాంధీగారికి సపోర్ట్గా నిల్చున్నారు. గాంధీగారు మరియు ఆయన 78 ఫాలోవర్స్తో మార్చ్ మొదలు పెట్టారు. ఈ మార్చ్ మొత్తం 387 కిలోమీటర్స్, 25 రోజులు, 25 విలేజెస్ నుండి వెళ్లడానికి ప్లాన్ చేశారు. ఫస్ట్ డే 24 కిలోమీటర్స్ నడిచి అసలాలి అనే గ్రామానికి చేరుకున్నారు. అక్కడ ఆయన 3000 మంది ప్రజలకు స్పీచ్ ఇచ్చారు. ఇది పేదల పోరాటం మరియు ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు మనం పోరాడుతూనే ఉంటాం అని అన్నారు. వారి వెంట సరోజినీ నాయుడు గారు కూడా చేరారు. గాంధీ గారు ప్రతి కొత్త గ్రామానికి వెళ్లే కొద్దీ మరింత ప్రజలు చేరేవారు. ఒక సమయంలో మొత్తం యాత్ర 1,00,000 మంది ప్రజలతో నిండిపోయింది. అందరూ కలిసి తదుపరి గ్రామానికి వెళ్లేవారు. అక్కడ మరింత ప్రజలు చేరేవారు. మొత్తం 3 కిలోమీటర్స్ పొడవైన పెద్ద లైన్ ఏర్పడింది. అంతర్జాతీయ మీడియా కూడా దృష్టి సారించింది. జర్నలిస్ట్ ఆయనతో యాత్ర పూర్తి అయ్యే వరకు ఇంటర్వ్యూ చేస్తూనే ఉన్నారు మరియు ఈ న్యూస్ అంతర్జాతీయంగా వ్యాపించింది. ఆయనకు దండిలో ఘన స్వాగతంతో welcome చెప్పారు. సుమారు 20,000 మంది ప్రజలు ఆయనని చూడడానికి దండిలో ఎదురు చూస్తున్నారు. ఆయన నెక్స్ట్ డే ఉదయానే ప్రార్థన తరువాత గాంధీగారు భూమి నుండి ఉప్పు గడ్డని తన చేతిలో తీసుకుని, దీనితోనే మనం బ్రిటిష్ ఎంపైర్ యొక్క పునాదులను కదిలిస్తాము అని ఆ ఉప్పుని సముద్రంలో కలిపేశారు. ఈ ఒక మాట తరువాత మొత్తం భారతదేశం ప్రజలు Civil Disobedience చేయడం స్టార్ట్ చేశారు. మద్రాస్, కలకత్తా, కరాచీ వంటి ప్రదేశాల్లో nehru ఉప్పును ప్రజలకు ఫ్రీగా పంచారు. దీని తరువాత ఆయనను అరెస్ట్ చేశారు. తమిళనాడులో సి రాజగోపాలాచారి గారు ట్రిచినోఫాలి నుండి వేదరాణ్యం వరకు మార్చ్ లీడ్ చేశారు. మలబార్లో కె కెలప్పన్ salt మార్చ్ ఆర్గనైజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ మరియు వెస్ట్ గోదావరిలో Salt Satyagraha చేశారు. ఒరిస్సాలో గోపబంధు చౌదరి లీడ్ చేశారు. అస్సాంలో చంద్రప్రభ సైకియాని గారు. ఇంకా తదుపరి ప్రదేశంలో కూడా మార్చ్ కొనసాగింది. ఈ విషయం తెలుసుకున్న lord irwin నిద్రలేకుండా పోయింది. ఆయన ప్రశాంతంగా పడుకోలేకపోయారు, ప్రశాంతంగా తినలేకపోయారు మరియు భయాందోళనలో అన్ని చోట్ల అరెస్టులు చేయించాలని ఆదేశించారు. ఎంత ఎక్కువగా అరెస్ట్ అయితే అంతే ఎక్కువగా ప్రజల్లో జోష్ పెరిగింది. అందరూ పోరాటంలో పాల్గొన్నారు, కుల మత భేదం లేకుండా. సుమారు 60,000 మంది అరెస్ట్ అయ్యారు. బ్రిటిష్ అధికారులకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. వాళ్ళు అందరిపైన లాఠీ చార్జ్ చేసేవారు. ఆ టైంలో అక్కడ ఉన్న అమెరికన్ జర్నలిస్ట్ వెబ్ మిల్లర్ ఇలా అన్నారు.
Not one of the marchers even raised an arm to fend off the blows. They went down like tenpins. From where I stood, I heard the sickening whacks of the clubs on unprotected skulls. The waiting crowd gasped and sighed.
సింపుల్గా చెప్పాలంటే ఎంత క్రూరంగా లాఠీ చార్జ్ చేసినా, తలలు పగిలినా ఒక్కరు కూడా తిరిగి దాడి చేయలేదు. ఇంకా బ్రిటిష్ వాళ్లు ఫుల్ స్ట్రెస్లో ఆఖరి ఉపాయంగా గాంధీగారిని మే 5 అర్ధరాత్రి అరెస్ట్ చేశారు. వాళ్లు అనుకున్నారు ఇక ఈ మూవ్మెంట్ ఆగిపోతుందని. కాని సరోజిని నాయుడు గారు లీడర్షిప్ తీసుకుని ఆ మూవ్మెంట్ ని కొనసాగించారు. దీంతో బ్రిటిష్ వాళ్లు ఇలా కాదని గాంధీగారిని లండన్కి ఆహ్వానించారు. అదే గాంధీ ఇర్విన్ ఒప్పందం. దీని తరువాత మూవ్మెంట్ విరమించారు. ఈ మూవ్మెంట్ ఇండిపెండెన్స్ ఫైట్ కోసం ఒక పెద్ద గ్రౌండ్ వర్క్ గా మారింది. గాంధీగారి ఎత్తిన ఆ ఉప్పు రెవల్యూషన్ స్టార్ట్ చేయడానికి ఒక చిహ్నంగా మారింది.